మనము పాపము లేని వారమని చెప్పుకుని ఎడల మనను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యముండదు. మన పాపములను మనము ఒప్పుకొని ఎడల, మన పాపములను మనము దాచిపెట్టుకోకుండా ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనను పవిత్రులుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకుని ఎడల ఆయనను అబద్ధికునుగా చేయువారము అగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. నా ప్రియులరా, మనము ఏ పాపం చేసినప్పుడు కూడా యథార్థముగా ఆయన సన్నిధానానికి వచ్చి, ప్రభువా నేను పాపం చేశాను, నేను పాపిని స్వామి, దయతో నన్ను క్షమించుము అని అంటే, మనం చేసిన పాపాన్ని కప్పుకొనక ఒప్పుకుంటే ఆయన మనను క్షమించి తన సొంత కుమారునిగా, కుమార్తెగా, బిడ్డగా స్వీకరిస్తాడు. ఆయన స్వీకరించడానికి ఎల్లప్పుడూ ఇష్టపడుతున్నాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. దయచేసి దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోండి. ఎటువంటి పాపంలో ఉన్నప్పుడు కూడా ఆయన వైపు తిరిగి ప్రభువా నన్ను క్షమించు అని అంటే ఆయన క్షమించడానికి ఇష్టపడుతున్నాడు. ఎంత ప్రేమ కలిగిన దేవుడు! ఆయన వైపు తిరిగినలా ఆయన వారి యందు జాలిపడును, వారిని క్షమిస్తాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు ఆకాను. ఆకాను చేసిన అతిక్రమము ఏమిటో అతనికి తెలుసు. ఆ అతిక్రమాన్ని అతడు ఒప్పుకొనక కప్పుకోవడానికి ప్రయత్నం చేశాడు. సరైన టైం అయిపోయింది. తరువాత అతడు ఏదో క్షమాపణ కోరుకోవడానికి అతడు చాలా ప్రయత్నం చేశాడు, కానీ ప్రయోజనం లేకపోయింది. దేవుడు తనకు తాను బయలుపరచక ముందే వాటిని గ్రహించి వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి ఉండి ఉంటే అతడు తప్పనిసరిగా క్షమించబడి ఉండేవాడు. సమయం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఇస్కరియోతు యూదా చేసిన పాపము అది. కాబట్టి నా ప్రియులరా, మన బొందిలో ప్రాణముండగానే, మనము ఇంకా సజీవంగా ఉండగానే దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తోంది. దేవుని యొక్క వాక్య గద్దింపునకు లోబడి మన అతిక్రమలను కప్పుకొనక ఒప్పుకొని ప్రభు చేత క్షమించబడి ఆయన బిడ్డలుగా జీవించటానికి తీర్మానం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
నీకు తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము.
ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యం. అనగా ఇక్కడున్న ప్రజలు ఏమనుకుంటున్నారంటే, మేము విస్మయించబడ్డాం, మా జీవితాల్లో we were ignored, we were neglected, మా జీవితాల్లో విస్మయించబడ్డాం, మమ్మల్ని పట్టించుకునే విధంగా దేవుడు లేడు అనే ఆలోచనతోని ఇక్కడ వారు జీవిస్తూ దేవుడు వారికి అంటున్న ప్రశ్న, మీరు వినలేదా? మీరు వినలేదా? మీకు తెలియదా? నీ దేవుడు సొమ్మసిల్లిపోయే దేవుడు కాదు. నిన్ను జీవితంలో ఎవరు నిన్ను అర్థం చేసుకున్నా లేకపోయినా నేను అర్థం చేసుకునే దేవుడు ఉన్నారు అనేది నీకు వినలేదా, నీకు తెలియదా అనే ప్రశ్న ఈరోజు దేవుడి వాక్యం ద్వారా నిన్ను కూడా అడుగుతున్నాడు. మనం సొమ్మసిల్లిపోతున్నాం, మనం అలసిపోతున్నాం మన జీవితాల్లో మనకున్న పరిస్థితులను బట్టి. కానీ దేవుడు అలసిపోలేదు నీ పాపపు జీవితాన్ని బట్టి. దేవుడు సొమ్మసిల్లలేదు నీ పాపపు జీవితాన్ని బట్టి. దేవుడు ఇంకా నీ వైపు చూస్తున్నారు, నువ్వు ఎప్పుడు తిరిగి వస్తావని. కానీ మన జీవితంలో అన్నీ విన్నా అన్నీ తెలుసుకున్నా నన్ను అర్థం చేసుకునేవారు లేరు అనే విధంగా మనం ఆలోచిస్తుంటాం. మీరు ఒకసారి ఆలోచించండి. ఈ వాక్యం ఎవరైనా వింటుంటే, తాగేవారు ఎవరైనా వింటుంటే, వారు వినకపోయినా మీ వీడియోని వారికి పంపించండి. తాగేవారైనా ఎవరైనా వింటుంటే, నేను చాలామంది దగ్గర విన్నాను, మేము తాగము ఏం చెయ్యం కాబట్టి నేను చాలామంది దగ్గర విన్నది ఏంటిదంటే, తాగే దగ్గర అంటే మంచి స్నేహాలు బలపడతాయంట. ఎవరైతే తాగే అలవాటు ఉందో వారికి మంచి స్నేహాలు ఉంటాయంట. తాగుబోతులు అందరూ ఒకరినొకరు మంచి అర్థం చేసుకొని వారు ఏ విధంగా పంచుకుంటారంటే, తాగండి బ్రదర్ ఏం కాదు, ఇంకొకటి వేసుకోండి ఇంకొకటి వేసుకోండి అని వాళ్ళ మధ్య స్నేహాలు ఉంటాయి. అంటే వారు ఒకరినొకరిని అర్థం చేసుకుంటారు. ఈ ఒకరు ఒకరిని అర్థం చేసుకుంటారు తాగుబోతులు. కానీ మన జీవితాల్లో మనకున్న ప్రశ్న ఏంటంటే, దేవుడు నన్ను అర్థం చేసుకుంటున్నాడా అనే ఒక ప్రశ్న మన జీవితాల్లో ఉంటుంది. కానీ నేను చెప్పే మాట ఈరోజు మీరు గమనిస్తే, దేవుడికి నీ చీకటి కలిగిన జీవితము తెలుసు, దేవుడికి నీ ఒంటరితనం కూడా తెలుసు. ఎందుకనగా సిలువపై ఆయనను ఒంటరిగా వదిలేశారు కాబట్టి. దేవుడికి నీ జీవితంలో విడాకులు కలిగిన పరిస్థితులు కూడా దేవుడికి తెలుసు. ఎందుకంటే ఎవరైతే ప్రమాణం చేసి ఉన్న వారు ఉన్నారో వారు దేవుడిని ఒంటరితనంలో వదిలేసి వెళ్ళిపోయిన వారు ఆ సిలువ దగ్గర అనేక మంది ఉన్నారు. God understands your darkness and your loneliness and God understands your divorce. ఎందుకనగా నీ జీవితంలో విడాకులు కలిగిన పరిస్థితులు వచ్చినప్పుడు కూడా దేవుడు నిన్ను అర్థం చేసుకుంటారు. కానీ నువ్వు నేను చేయవలసింది, ఆయన నిన్ను అర్థం చేసుకునే దేవుడు ఉన్నారు అనే జ్ఞానం కలిగి ఆయనని ఎంచుకోవడము అనేది మనం గ్రహించాలి. విరిగి నలిగిపోయిన పరిస్థితులు మన జీవితాల్లో వస్తాయి. బాధ కలుగుతుంది మన జీవితాలు, మన హృదయం బాధపడే పరిస్థితులు వస్తాయి. ఏదో అనుకున్నాం, ఏదో జరిగిపోయింది, అలాంటి పరిస్థితులు మన జీవితం ఎవరు అర్థం చేసుకుంటారు?
నువ్వు వినలేదా? నీకు తెలీదా? ఆలోచించండి. నువ్వు వినలేదా? నీకు తెలీదా? నిన్ను అర్థం చేసుకునే దేవుడు ఆయన సజీవుడుగా ఉన్నాడు అనేది నీకు వినలేదా? నీకు తెలీదా? కానీ అయినా మన జీవితాల్లో మనం అనుకునేది నన్ను అర్థం చేసుకునే వారు లేరని. సిల్వపై ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు, ఆ చీకటి కలిగిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆయనకి తెలుసు ఆ ఒంటరితనం బాధ ఏంటిదో, ఆ చీకటి కలిగిన పరిస్థితి. ప్రమాణాలు చేసి వదిలి వెళ్ళిపోయిన వారు, నీ కొరకు నా ప్రాణాన్ని త్యాగం చేస్తానని వదిలి వెళ్ళిపోయిన వారి బాధ దేవుడికి తెలుసు. ఎందుకంటే ఆయన అనుభవించారు కాబట్టి. మోసం చేసిన వారు ఆ మోసం అంటే ఎలా ఉంటుందో దేవుడికి తెలుసు. శోధనని జయించిన దేవుడికి శోధన ఎలా ఉంటుందో దేవుడికి తెలుసు. కన్నీరు కార్చేటట్టు చేసిన మనుషులు ఆ చుట్టుముట్టున్నప్పుడు ఎలా ఉంటుందో దేవుడికి తెలుసు. ఎందుకనగా ఆయన కన్నీరు అనుభవించారు. మోసం చేసిన వారి బాధ ఏ విధంగా ఉంటుందో అనుభవించారు. మోసం అంటే ఏంటిదో దేవుడికి తెలుసు. ఆయన అలసిపోలేదు ఇవన్నీ అనుభవించిన, ఆయన సొమ్మసిల్లలేదు. ఈరోజు నువ్వు అలసిపోయావేమో, ఈరోజు నువ్వు సొమ్మసిల్లపోయావు. What is your perception? How are you seeing the life? నీవు ఏ విధంగా నీ జీవితాన్ని, ఎలాంటి దృష్టితో నీ జీవితాన్ని నువ్వు చూస్తున్నావు? సొమ్మసిల్లిపోయి అలసిపోయి నువ్వు జీవిస్తున్నావేమో. కానీ దేవుడు అంటున్న మాట, నీకు తెలీదా? నువ్వు వినలేదా? నీ దేవుడు నిన్ను అర్థం చేసుకునే దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, ఆయన అలసిపోడు అనే దేవుడు అని. ఈరోజు అలాంటి దేవుడు నువ్వెంచుకునేటట్టు సజీవుడుగా ఉన్న దేవుడు, నీ కొరకు వేచి చూస్తున్న దేవుడు. పక్షిరాజు ఆ బండను ఎంచుకోండి. ఈరోజు మనం ఆ క్రీస్తుని ఎంచుకుంటున్నామా, లేకపోతే లోకాన్ని ఎంచుకుంటున్నాం? పక్షిరాజు ఎప్పుడైతే 40 సంవత్సరాల వయసు పక్షిరాజు ఎప్పుడైతే కృంగిపోయి అలసిపోయి సమస్యలు ఉంటుందో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ బండకి ఆ ముక్కుతోని అదంతా తీసివేసి ఆ ముక్కుని బండకి రాసి నూతనత్వంలోకి వచ్చి, ఆ నూతనత్వంలో వస్తే 30 సంవత్సరాలు అధికంగా బ్రతుకుతుంది. అలాంటి జీవితం ఈరోజు నీ జీవితాల్లో రావాలి అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం.